జరగాలి, జరగాలమ్మా, జరగాలి, జరగాలి.
బాబు ఎవరు వచ్చినా నేను జరగను, నేను ఇక్కడే ఉంటాను.
మీరు పాతికేళ్ళ నుంచి జరగట్లే, ఇక్కడే ఉంటున్నారు, అర్థమైంది.
ఎవరు బాబు?
హ, రైల్వే స్టేషన్ అన్నారు, ఆర్పిఎఫ్ అన్నారు, ఈరోజు Yes మాస్ జాతర.
Railway protection force. Raviteja గారు ఇందులో క్యారెక్టర్ Railway protection force. అవును, raviteja గారు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నాకు తెలుసు, నువ్వేంటి?
హ, రైల్వే స్టేషన్ అంటే మినిమం కూలీ ఉండాలి కదండి.
ఓ
కూలీ కూలీ కూలీ.
కూలీ.
సుమ గారు, మీకు విషయం చెప్పాలండి, నేను raviteja గారికి వీరాభిమాని అండి, పెద్ద ఫ్యాన్.
ఏంటి? అక్కడ ఎంతమంది అభిమానులు ఉన్నారో చూడు, raviteja గారి అభిమానులు. నువ్వు raviteja గారు నిజమైన అభిమానివైతే గుండెల మీద చేయి పెట్టుకొని raviteja గారి డైలాగ్ చెప్పు చూద్దాం.
గుండెల మీద చేయబెట్టుకోండి. ఓకే.
చెప్పు.
చావంటే భయపడ్డానికి గల్లీలో తిరిగే గూండాలా కొడుకులు అనుకున్నారా?
ఓకే,
రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్,
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మాస్ మహారాజా.
అవును, ఈ సూట్ కేసు ఏంటి, ఎవరిది?
ఇంకో రెండు మూడు సూట్ కేసులు ఉన్నాయి మేడం, అది మనదే. అంటే మైక్ పట్టుకోవడానికి ఖాళీ లేదని చెప్పేసి ఒకటే తెచ్చాను. ఇది raviteja దగ్గర లగేజ్ అండి. ఈ ధమాకా సినిమాలో ఆయన వాడిన అవుట్ఫిట్లు, అదే ఇడియట్ సినిమాలో వాడిన అవుట్ఫిట్లు, ఇంకా బోల్డ్ అండ్ సూట్ కేసులు ఉన్నాయి.
ఓహో, ఓ
మాస్ జాతర వాడిన అవుట్ఫిట్ కూడా ఉన్నాయి.
అర్థమైంది అర్థమైంది,
ఆయన ఏమేమి అవుట్ఫిట్లు వాడో అన్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. వీరాభిమానిని.
వీరాభిమాని.
ఎస్,
ఓకే, అయితే ఇప్పుడు మనం ఒక మంచి పాట అందుకుందాం.
ఓకే అండి. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరా.
నువ్వు కాదు, ఇండియన్ ఐడల్ సింగర్స్ వస్తున్నారు, వాళ్ళని స్టేజ్ మీద.
నేను ఇండియనే అండి, నేను ఇండియానే.
నువ్వు ఇండియనే, కానీ నువ్వు ఐడల్ కాదు, ఐడియల్.
ఓహో,
సో ఇప్పుడు మన ఇండియన్ ఐడల్ సింగర్స్ వచ్చేస్తున్నారు, వాళ్ళని స్టేజ్ మీదకి ఆహ్వానించేద్దాం కదా. పద పద, లగేజ్ తీసుకొని పద పద.
జరగండి జరగండి జరగండి, వచ్చేయండి వచ్చేయండి, జరగండి.
Let's go, let's go.
Mass Maharaja.
Raviteja director Bhanu Bhogavarapu గారికి గట్టిగా ఒక వేసుకోండి. డైరెక్టర్ గారు రైటర్ గా ఉండి ఇప్పుడు డైరెక్టర్ గా పరిచయం అవుతున్న ఈ తరుణంలో మన మాస్ మహారాజా raviteja గారిని వింటేజ్ లుక్ లో చూపిస్తున్నటువంటి డైరెక్టర్ గారికి ఒక ఓ వేసుకోండి.